అందరికీ వందనాలు. ప్రకటన గ్రంథం 13వ అధ్యాయంలో భూమి నుండి రాబడినటువంటి క్రూరమృగం ఎవరు అన్న అంశం మీద ఈ రోజు దేవుడు మనతో మాట్లాడుతున్నారు. ఇందు నిమిత్తమే ప్రకటన గ్రంథం 13వ అధ్యాయం 11వ వచనం. మరియు భూమిలో నుండి మరి ఒక క్రూరమృగం పైకి వచ్చుట చూచితిని, గొర్రెపిల్ల కొమ్ము వంటి రెండు కొమ్ములు దానికి ఉండెను. చదవని వాక్యంలోని దానికి గొర్రెపిల్ల వంటి రెండు కొమ్ములు ఉన్నాయి. ఈ రెండు కొమ్ములు ఎవరో? ప్రకటన గ్రంథం 13వ అధ్యాయం 1వ వచనంలోని సముద్రం నుండి వచ్చినటువంటి క్రూరమృగానికి 7 తలలు 10 కొమ్ములు ఉన్నాయి. సముద్రం నుండి వచ్చిందంటే అది ఎక్కడి నుంచి వచ్చినట్టు? ఎక్కడో దూరం నుంచి వచ్చింది. ఎందుకు వచ్చింది? ఇశ్రాయేలు దేశంలో ఉన్న ఇశ్రాయేలు ప్రజలు యుద్ధం చేయడానికి వచ్చింది. ఆ క్రూరమృగానికి 7 తలలు 10 కొమ్ములు. 7 తలలు అంటే 7 రాజ్యాలు, 10 కొమ్ములు అంటే 10 మంది రాజులు. ఈ సమూహాన్ని అంతటినీ తీసుకుని ఇశ్రాయేలు దేశం మీదకి వచ్చి యుద్ధం చేయడానికి బయలుదేరి సముద్రం నుండి రాబడ్డాయి. అంటే ఇది ఎక్కడి నుంచి రాబడుతుంది అంటే దూర దేశం నుంచి రాబడుతుంది. ఇదే మనం గత వీడియోలో చెప్పుకున్నాం. అమెరికా, దాని సత్సంబంధమైన దేశాలు బ్రిటన్, ఫ్రాన్స్, ఇటలీ, ఇటువంటి దేశాలు అన్నీ కలిపి ఇశ్రాయేల్ దేశం మీద యుద్ధం చేయడానికి వస్తాయని చెప్పి మనం గత వీడియోలో చెప్పుకున్నాం. అయితే ఇప్పుడు మనం ముఖ్యాంశం ఏంటంటే భూమి నుండి వచ్చినటువంటి ఆ క్రూరమృగానికి 2 కొమ్ములు ఉన్నాయి. అంటే ఇద్దరు రాజులు, అంటే 2 దేశాలు వాళ్ళు కలిపి ఇది ఇశ్రాయేల్ దేశానికి సమీపంగా దగ్గరగా ఉన్నటువంటి దేశముని ఈ భూమి నుంచి రాబడినటువంటి క్రూరమృగం అతి సమీపంగా ఉంది. దాని మూలంగా ఏంటంటే ఇశ్రాయేల్ దేశం నాశనం అవ్వాలంటే ఏ ప్రదేశంలో యుద్ధం చేయాలి, ఎక్కడ బాంబులు వేయాలి, ఎక్కడ రాకెట్లు ప్రయోగించాలి, ఎక్కడ యుద్ధ విమానాలతో యుద్ధం చేయాలి, ఈ సైన్యం అంతా ఎక్కడ ఉన్నారు, మిలిటరీ ఫోర్స్, ఆర్మీ, నేవీ, ఈ ఫోర్స్ని అంతం చేయాలంటే ఎవరికి తెలుస్తుంది? సమీపంగా ఉన్న దేశం వాళ్ళకే తెలుస్తుంది. అంతేగాని ఎక్కడో సముద్రం నుండి దూర దేశం నుంచి వచ్చిన వాళ్ళకి తెలియదు. ఇశ్రాయేల్ దేశంలో ఉన్నటువంటి స్థావరాలన్నీ కూడా ఎవరికి బాగా తెలుస్తాయంటే సమీపంగా ఉన్న వాళ్ళే. అంటే ఆ పక్కనే ఉన్నటువంటి భూమి నుంచి వచ్చిన క్రూరమృగానికి ఈ ఇశ్రాయేల్ దేశం ఎలా నాశనం అవుతుందో, ఎలా దాన్ని సంహరించాలో, ఆ దేశాన్ని ఎలా ఓడించాలని చెప్పి పూర్తి సహాయ సహకారాలన్నీ కూడా ఈ సముద్రం నుండి వచ్చినటువంటి క్రూరమృగానికి అందిస్తుంది. ఉదాహరణకి ఒక ఇల్లు ఉందనుకో, ఆ ఇంట్లో మనుషులు ఎటువంటి వాళ్ళు, ఎప్పుడు బయటకు వెళ్తారు, ఎప్పుడు ఇంటికి వస్తారు, వాళ్ళ ప్రవర్తన ఏంటి, వాళ్ళ అడుగుజాడలు ఏంటి, ఎవరు తెలుస్తుంది? ఎక్కడో దూరంగా ఉన్న వాళ్ళు తెలుస్తుందా? చుట్టుపక్కల ఇళ్ళలో వాళ్ళకి తెలుస్తుంది. ఆ ఇంట్లో ఉన్న వాళ్ళ యొక్క కదలికలు అంటే సమీపంగా ఉన్న వాళ్ళకి తెలుస్తుంది. అలాగే భూమి నుంచి వచ్చినటువంటి క్రూరమృగానికి ఇశ్రాయేల్ దేశం నాశనం అవ్వాలంటే, దాన్ని ఓడించాలంటే ఈ దేశానికే పూర్తిగా తెలుస్తుంది.
ఈ భూమి నుంచి వచ్చినటువంటి క్రూరముగానే అదే అబద్ధ ప్రవక్త. అంటే ఈ అబద్ధ ప్రవక్త ఎక్కడి నుంచి వస్తాడంటే ఇశ్రాయేలు దేశానికి సమీపంగా ఉన్నటువంటి దేశాలు ఈ రెండు దేశాలు. ఇదంతా ఒక మాటలో చెప్పుకోవాలంటే ఈ భూమి నుంచి వచ్చిన క్రూరముగా ఇశ్రాయేలు దేశానికి అతి సమీపంగా ఉన్న దేశాలు రెండు అని ఈ వచనం ద్వారా మనకు అర్థమవుతుంది. దేవుడి కొద్ది మాటలు దీవించును కాక. ఆమేన్.